So welcome to my channel Subhash Properties. ఈరోజు ఇంకొక Old Construction Building తీసుకొని వచ్చాను. సో ఈ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ వచ్చేసి గుర్రంగూడలో ఉంటది, టెలిఫోన్ కాలనీలో ఉంటది. So telephone colony Gurramguda main road నుంచి కొంచెం లోపలికి corner bit, commercial bit. So ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ Old Construction Building ఇదే సేల్ కి ఉంది. సో మూడు షటర్లు ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్ కి ఉంది. టెలిఫోన్ కాలనీ కమాన్ కి దగ్గరలోనే corner bit, east and south face లో ఉంటది. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. ఇక్కడ కనిపిస్తున్న లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్న మెయిన్ గేట్ ఇది. ఇది సౌత్ ఫేస్ లో గేట్ ఉంది, అక్కడ ఈస్ట్ ఫేస్ లో కూడా గేట్ ఉంది. ఇది వచ్చేసి Old Construction Building అన్నమాట. ఇది సేల్ కి ఉంది. సో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మెయిన్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది అంటే, ఇది మూడు వందల స్క్వేర్ యార్డ్స్, మూడు వందల గజాల్లో ఉంది ఈ Old Construction Building. ఇది సేల్ కి ఉంది. ఈ Old Construction Building కి ప్రైస్ లేదు, ఓన్లీ ల్యాండ్ వాల్యూకి మాత్రమే ప్రైస్ ఉంది. ఈ సేల్ కి ఉంది. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ అంతా మూడు వందల గజాల స్క్వేర్ ఫీట్ లో ఉంది. ఆ, అద్భుతంగా ఉంది old construction building. Old construction building కి ప్రైస్ లేదు, దీనికి ఎట్లాంటి ప్రైస్ తీసుకోరు ఈ కన్స్ట్రక్షన్ కి. ఓల్డ్ ల్యాండ్ వాల్యూ మాత్రమే సేల్ కి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎంట్రన్స్, ఇది వచ్చేసి east face entrance. So back side లో కూడా ఆ, చాలా స్పేస్ ఉంది, కాంపౌండ్ ఉంది. కాంపౌండ్ కి పక్కనే కొంచెం స్పేస్ ఉంది. మంచి ఏరియాలో ఉంది, మంచి థర్టీ ఫీట్ రోడ్ లో ఉంది. Corner bit, commercial bit. So కనిపిస్తుంది ఎంట్రన్స్ కదా, లోపలికి వెళ్దాం ఒకసారి. ఈ బిల్డింగ్ సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ఇదంతా వచ్చేసి parking area, two wheeler four wheeler కూడా చాలా స్పేసియస్ గా ఉంది. పార్కింగ్ ప్లేస్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి పక్కన కాంపౌండ్ వాల్ ఉంది. కాంపౌండ్ వాల్ కి బిల్డింగ్ కి మధ్యలో కొంచెం స్పేస్ ఉంది. సో ఆ స్పేస్ లో టూ వీలర్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. డోర్ మంచి టేకు కట్టతో చేసింది. ఇక్కడ వచ్చేసి హాల్, హాల్ కి మంచి వెంటిలేషన్ ఉంది. డోర్ కి పక్కనే మంచి వెంటిలేషన్ విండో ఉంది. సో రైట్ సైడ్ లో కూడా మంచి వెంటిలేషన్ విండో ఉంది. ఆ, కార్నర్ బిట్ కాబట్టి మంచి గాలి కూడా, స్వచ్ఛమైన గాలి వచ్చేస్తది. సో ఇది వచ్చేసి హాల్ అన్నమాట. ఎంట్రన్స్ నుంచి కొంచెం లోపలికి వస్తే పెద్ద హాల్ ఉంటది. సైడ్ లో కూడా, రైట్ సైడ్ లో కూడా ఒక మంచి డోర్ ఉంది, మంచి వెంటిలేషన్ ఉంది, విశాలమైన హాల్ ఉంది. సో మంచిగా చిల్ అవ్వచ్చు, టీవీ అన్ని పెట్టుకొని కూడా మంచి చిల్ అవ్వచ్చు. విశాలమైన హాల్ ఉంది కాబట్టి. ఇక్కడ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ లో ఎంట్రన్స్ లో, ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది వచ్చేసి కిచెన్ అన్నమాట. సో మాక్సిమం కిచెన్ స్పేస్ చాలా వరకు చిన్న సైజులో ఉంటది. ఇక్కడ వచ్చేసి చాలా పెద్ద సైజులో ఉంది, మంచిగా ఉంది, మంచి సెల్ఫ్లతో డిజైన్ చేసి ఉంది. ఇది వచ్చేసి దేవుని గుడి అన్నమాట.
పూజా గది చాలా అద్భుతంగా ఉంది. సో కిచెన్, ఇది వచ్చేసి హాల్. హాల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. హాల్కి రైట్ సైడ్లో కూడా ఒక డోర్ ఉంది. ఇది వచ్చేసి సెల్ఫ్లతోటి మంచిగా డిజైన్ చేసి ఉంది. ఎక్కువ స్పేస్లో హాల్ ఉంది. ఇది వచ్చేసి టూ బిహెచ్కే బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. లోపలికి వెళ్తూ ఉంది master bedroom. So master bedroom కూడా చాలా బాగుంది. వాడకపోవడం వల్ల ఈ స్థితిలో ఉంది కాబట్టి కొంచెం రిపేర్లు చేయించుకొని కొంచెం మాడిఫై చేయించుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్, ప్రతి బెడ్రూమ్కి ఒక వెంటిలేషన్ ఉంది. చాలా అద్భుతంగా ఉంది. నాకైతే హాల్ చాలా చాలా బాగా నచ్చింది హాల్ వచ్చేసి. ఇంకొక బెడ్రూమ్ వచ్చేసి పక్కనే మాస్టర్ బెడ్రూమ్కి పక్కనే ఇంకొకటి ఏంటంటే ఓపెన్ బాత్రూమ్ ఉంది. బెడ్రూమ్కి హాల్కి ఓపెన్ బాత్రూమ్ ఉంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఎంట్రన్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, స్పేసియస్ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. పైన కొంచెం సామాన్ పెట్టుకోవడానికి కూడా చాలా స్పేస్ ఉంది. చాలా అద్భుతంగా ఉంది వెంటిలేషన్. నాకైతే వెంటిలేషన్ చాలా బాగా నచ్చింది. కొంచెం పెద్ద విండో ఇచ్చినారు కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంది. ఆ కార్నర్ బిట్ కాబట్టి చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. సో మనం ఒకసారి హాల్లో నుంచి మొత్తం ఒకసారి మొత్తం వీడియో అంతా చూద్దాం ఒకసారి. సో హాల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రశాంతంగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేసుకోవచ్చు, చిల్ అవ్వచ్చు. సో మనం ఇక్కడ కనిపిస్తుంది అంతా పార్కింగ్ ఏరియా. పార్క్ మంచి పార్టీస్, ఫంక్షన్స్ ఎక్కడో ఫంక్షన్ హాల్లో చేసుకోకుండా చేసుకోవచ్చు. ఇదంతా కొంచెం open place. Old construction building కాబట్టి వాడకపోవడం వల్ల ఇట్లా జరిగింది కాబట్టి మెటీరియల్ అంతా మంచి మెటీరియల్, ఒరిజినల్ మెటీరియల్ యూజ్ చేసినారు. కొంచెం రిపేర్లు చేయించుకుంటే సెట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మన కన్స్ట్రక్షన్కి బిల్డింగ్కి ప్రైస్ పెడతలేం కాబట్టి ఓన్లీ ల్యాండ్ వాల్యూ మాత్రమే సేల్ చేస్తున్నాం కాబట్టి మనకు ప్లస్ అవుతుంది అన్నమాట. కొంచెం డబ్బులు మిగిలే అవకాశం ఉంటుంది. అక్కడ కనిపిస్తుందంతా బాత్రూమ్, అది స్టెప్స్ కింద వచ్చిన బాత్రూమ్ అది. సో ఇంకోటి ఏంటంటే స్టెప్స్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఏమంటారు, ఒక ముగ్గురు కూడా ఈజీగా పైకి వెళ్ళడానికి ఇరుకిరుకు లేకుండా చాలా అద్భుతంగా డిజైన్ చేసినారు. సో ఇది వచ్చేసి పైన అయితే చాలా బాగుంది. మంచిగా చుట్టుపక్కల అంతా construction area, developed area, main రోడ్కి దగ్గరలో ఉంది, కార్నర్ బిట్ ఉంది, ఫంక్షన్స్, పార్టీస్, పైన పెట్ హౌస్ కూడా చేసుకోవచ్చు. చాలా అయితే చాలా బాగా నచ్చింది. కనిపిస్తుంది కదా ఇక్కడ అంతా వచ్చేసి ఇదంతా కమర్షియల్ ఏరియా, మంచి డెవలప్డ్ ఏరియా. చుట్టుపక్కల అంతా మంచి డెవలప్ అవుతా ఉంది, చాలా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మెయిన్ రోడ్ దగ్గర ఉంది, పక్కనే బాలాపూర్ ఉంటుంది, Nadargul, T C S, Adibatla, collectorate office, Foxconn office, చాలా కంపెనీస్ ఉన్నాయి కాబట్టి నియర్ బై దగ్గరలోనే ఉంది నాదర్గుల్కి. ఇది వచ్చేసి నాదర్గుల్ నుంచి లోపలికి గుర్రంగూడ, ఇక్కడ వచ్చేసి తుర్కయంజాల్, తుర్కయంజాల్ నాదర్గుల్ మధ్యలో ఉంది. సో చాలా అద్భుతంగా ఉంది. మెయిన్ రోడ్కి దగ్గర మనం ఇక్కడ నాగార్జున సాగర్ రోడ్కి వెళ్ళొచ్చు, ఇక్కడ శ్రీశైలం హైవే రోడ్లకి వెళ్ళొచ్చు. సో మిడిల్లో ఉంది, చాలా అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. సౌత్ ఫేస్, సౌత్ మనకి ఏంటంటే ఈ Old Construction Building ప్లేస్ ఏంటంటే సౌత్ ఫేస్ వస్తుంది, ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఇది వచ్చేసి మూడు వందల గజాల స్క్వేర్ యార్డ్స్ లో ఉంది. సో దీని సైజ్ వచ్చేసి forty five sixty, thirty feet road ఉంది. ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు గజానికి. కన్స్ట్రక్షన్ కి కన్స్ట్రక్షన్ బిల్డింగ్కి ప్రైస్ లేదు, ఓన్లీ ల్యాండ్ వాల్యూకి మాత్రమే ప్రైస్ ఉంది. ముప్పై ఎనిమిది వేల గజం ఉంది. ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఓనర్ నెంబర్ డీటెయిల్స్ సంబంధించిన పూర్తి వివరాలు మేము అందజేస్తాం. ప్రైస్ తగ్గే అవకాశం చాలా వరకు ఉంటుంది. సో మీరు ఈ కన్స్ట్రక్షన్కి వాల్యూ లేదు కాబట్టి, ఓన్లీ ల్యాండ్ వాల్యూ కాబట్టి మీకు ప్లస్ ఏంటంటే షట్టర్కి రెంట్ వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ రెడీగా ఉంటుంది. కొంచెం ఖర్చు పెట్టుకొని మాడిఫై చేసుకొని రిపేర్లు చేయించుకుంటే మీకు బిల్డింగ్ అంటే సెట్ అయిపోతుంది. ఓన్లీ ల్యాండ్ వాల్యూ మాత్రమే ప్రైస్ ఉంది. గజం వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు. ఓనర్తో మాట్లాడుతూ తగ్గుతుంది. ఇక్కడ ఉన్న స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీకు పూర్తి వివరాలు, పూర్తి డీటెయిల్స్ వస్తాయి.